సోదరులారా, సహాబీ రదియల్లాహు తఆలా అన్హు అలైహి అజ్మయీన్ ఎలా ఒకరినొకరు గౌరవించుకునేవారు, ఎలా ఒకరిని ఒకరు ప్రేమగా చూసుకునేవారు, కొన్ని విషయాలు మనం చూద్దాం. అది ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు ఖిలాఫత్, ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఖిలాఫత్. సాక్షాత్తు ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు ముందుండి ఇమామత్ చేస్తున్నారు. జోహర్ నమాజ్ అకామత్ అయింది, రకాత్ కట్టారు. మొదటి రకాతులోనే మొదటి సఫ్లో ఉన్నటువంటి వారిలో ఒక సహాబీకి అపానవాయువు వెలువడింది, అంటే గ్యాస్ పోయింది. అందరికీ వినపడింది. ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఎప్పుడు జీవితంలో జరగలేదా ఏంటి? ఏం చేయాలి? ఉజు పోతే ఉజు చేయాలి. ఉజు లేకపోతే నమాజ్ కాదు కదా. ఏ రకాతులో పోయిందో ఆ రకాత్ కాదు. వెంటనే సుబ్హానల్లాహ్ చెప్పడం, ముక్కు మూయడం, సైడ్ తీసుకుని వెళ్ళడం, వజూ చేయడం. కానీ ఆయన వెళ్ళ. రెండో రకాతు అయిపోయింది, పోలా. మూడో రకాతు అయింది, పోలా. నాలుగో రకాతు అయింది, పోలా. సలాం తిరిగారు. సలాం తిరిగిన తర్వాత అయినా లేచిపోవాలా? పోలేదు. ఇప్పుడు నాలుగు రకాతులు ముగిశాయి, సలాం తిరిగింది, కానీ ఆ సాబీ ముందుకు వెళ్ళలేదు, వెళ్ళి వజూ చేయలేదు. కంప్లైంట్ చేశారు అమీరుల్ మోమినీన్, ఒక వ్యక్తి గ్యాస్ పోయింది, ఆ వ్యక్తి వజూ చేయలేదు, ఇలానే నమాజులో ఉన్నాడు. ఉమర్ రదియల్లాహు తఆలాను ఆదేశించారు, వజూ పోతే నమాజ్ కాదు, ఏ వ్యక్తి అయితే వజూ పోయిందో ఆ వ్యక్తి వజూ చేయాలి తిరిగి. ఎవరు లేవలా. వజూ పోతే నమాజు కాదు, తిరిగి ఆ వ్యక్తి వజూ చేయాలి, లేచి వెళ్ళి వజూ చేసి రావాలి అని చెప్పేసి వజూ గురించి ఆదేశించారు. ఎవరు లేవలా. ఆజ్ఞాపిస్తున్నాను అమీరుల్ మోమినీన్ అయినా, పైగా నమాజు కాదు, వజూ పోయింది, లేచి వజూ చేయాలి, ఇది నా ఆజ్ఞ. ఎవరు లేకవల్ల. ఉమర్ రదియల్లాహు తఆలా ఆగ్రహం గురించి అందరికీ తెలిసిందే. అగ్రహోదగ్రుడైపోతున్నాడు. వెంటనే బహుశా సహాబీ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా అన్హు కావచ్చు, ఐ అమీరుల్ మోమినీన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు వారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు కదా, అల్లా దృష్టిలో కాబా గృహం యొక్క గౌరవం కంటే కూడా ఒక మోమిన్ గౌరవం ఎంతో ఉన్నతమైంది అని. అల్లా దృష్టిలో కాబా గృహం యొక్క గౌరవం కంటే ఒక విశ్వాసి యొక్క గౌరవం ఎంతో ఉన్నతమైందని చెప్పారు కదా. ఇప్పుడు అతడి గౌరవాన్ని మనం అవమానపరచడం ఎందుకు? మీరు ఆజ్ఞాపిస్తే అందరూ లేచి తిరిగి వజూ చేయాలి అంటే అందరిలో లేచి వెళ్తాడు కదా, అతడి గౌరవం పరువు దక్కుతుంది కదా, మీరు ఈ విధంగా ఆజ్ఞాపిస్తే బాగుంటుంది అని సలహా ఇచ్చాడు.
అక్కడ రాజు, ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి అధినేత ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు పోని చేసినటువంటి ఆజ్ఞ ఏదో కొరతదా కాదు, వుజూ చేసుకుని రమ్మంటాం పెద్ద విశేషమా కాదు. ఎప్పుడైతే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక విశ్వాసి యొక్క గౌరవం అల్లా దృష్టిలో కాబా గృహం కంటే గొప్పది అని చెప్పి గుర్తు చేశారో, లేచి అందరూ తిరిగి వుజూ చేయాలి అని ఆజ్ఞాపించగానే అందరితో పాటు వెళ్ళి ఆ సహాబీ వెళ్ళి వుజూ చేశాడు. సోదరులారా, ఒక అమీరుల్ మోమిన్ అయి ఉండి కూడా ఒక సాధారణమైన మనిషి యొక్క గౌరవాన్ని ఏ విధంగా కాపాడారు. కానీ నీ తోటి విశ్వాసి, నీ తోటి విశ్వాసి, నీ తోటి ముస్లింని ఈ రోజు నువ్వు ఏ విధంగా అగౌరవం పాలు చేస్తున్నావు? వాడి పరువుని గంగలో కలుపుతున్నావు, వీపెనక మాటలు చెప్తున్నావు, అనేక రకాలైనటువంటి నిందలేస్తున్నావు. అమ్మా నాన్నల్ని కూడా గౌరవించడం లేదు, అత్తమామల్ని గౌరవించడం లేదు, భర్తని గౌరవించడం లేదు, అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెల్ని కూడా గౌరవించడం లేదు. మన విశ్వాసమా సోదరులారా? ఆడ అమీరుల్ మోమినీన్ ఏంటి నా ఆజ్ఞకే మీరు ఎదురు తిరుగుతారా, ఎందుకు లెగవలేదు అని చెప్పేసి ఖడ్గాన్ని కంఠం మీద పెడితే లెగవడా? ఒక విశ్వాసి గౌరవం. సోదరులారా, ఈరోజు మన జీవితాల్లో అది లేదు. వెంటనే నలుగురు కలిసి వాడి గురించి చెప్పుకోవడం, నలుగురిలో ఒకళ్ళైతే ముగ్గురు మళ్ళీ వాడి గురించి చెప్పుకోవడం, ఇది మన జీవిత విధానం అయిపోయింది. సోదరులారా ఆలోచించండి, ఎలాంటి త్యాగాలు వారి జీవితాలలో. జంగే తబూక్ సందర్భంగా నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏది కూడా ఆ యుద్ధ వ్యూహం రచన ప్రణాళికలు ఎవరికి చెప్పదు, సడన్ నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే యుద్ధ వ్యూహాలే ఆ విధంగా ఉండేవి. కానీ జంగే తబూక్ తబూక్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక నెల రోజుల ముందే ప్రణాళిక చెప్పారు. ఇలా వెళ్ళాలి, రూట్ ఇలా తీసుకోవాలి, ఇక్కడ ఎదురవుతారు, ఈ విధంగా చేయాలి, ఎన్నో ప్రణాళికలు చెప్పారు. కానీ అది సమయం భయంకరమైనటువంటి ఎండాకాలం. సోదరులారా, ఇక్కడ ఎండాకాలం వేరు, కానీ అక్కడ ఎండాకాలం వేరు. ఎంత డిగ్రీ, ఎన్ని డిగ్రీస్ ఉంటాయి అంటే సుమారు sixty five sixty seven degrees. A C car కూడా కారు కూడా బయట పార్కింగ్ చేసి వెళితే ఎండపడి క్యాబిన్ ముందు అద్దం కింద ఉండేట్టు పెన్ను కూడా మెలికలు తిరిగిపోయింది. అలాంటి ఉష్ణోగ్రత వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఈ సంగతి. అంత భయంకరమైనటువంటి ఎండాకాలం, ఏ ఆయుధాలు లేవు, ఏ సౌకర్యాలు లేవు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లా మార్గంలో ఎవరైనా సహాయం చేసేవాళ్ళు ఉన్నారా? సహాబీలందరూ ఉన్నారు. ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా అన్హు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నా తరపున వంద ఒంటెలు ఉన్నారు. ఉస్మాన్ ఫిల్ జన్నా, ఉస్మాన్ స్వర్గవాసి అని చెప్పారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతున్నారు, ఎవరైనా సరే దైవ మార్గం కోసం సహాయం చేసేవాళ్ళు ఉన్నారా? మళ్ళీ ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హు అంటారు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వంద ఒంటెలు, ఉస్మాన్ ఫిల్ జన్నా.
మరలా అడుగుతున్నారు, ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉన్నారా? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మరో వంద ఒంటెలు, ఉస్మాన్ ఫిల్ జన్నా. ఏడు సార్లు ఎవరైనా ఉన్నారా? ఉస్మాన్ రది ఉస్మాన్ రది అల్లాహ్ తాలా అన్నాడు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఉస్మాన్ ఇచ్చావు కదా, అయి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మీరు అడగటం ఈ ఉస్మాన్ కాదంటమా, నా దగ్గర ఉన్నంత వాటికి మీరు అడిగే ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను అన్నారు. అల్లాహు అక్బర్. అలాంటి ఉస్మాన్ గనీ రదియల్లాహు తఆలా అన్హు ఎక్కడైనా ఎప్పుడైనా ఏదైనా సమాధి మీదుగా వెళితే, ఆ కబర్స్థాన్ మీదుగా వెళ్ళటం జరిగితే ఆడ కూర్చొని తన గడ్డపు వెంట్రుకలన్నీ తడిచిపోయే విధంగా కన్నీళ్లతో ఏడ్చేవాళ్ళు. అడిగేవారు అడిగారు, ఉస్మాన్ నీ గురించి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం జన్నతి జన్నతి అని ఏడు సార్లు చెప్పారు ఒకే సందర్భంలో, మరి ఎన్నో సందర్భంలో నిన్ను సత్యవంతుడు అన్నారు కదా, నువ్వేంటి ఈ విధంగా ఏడుస్తున్నావు? ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు అంటున్నారు, సహచరులారా, ఏ వ్యక్తి యొక్క ఇలా పరలోక ప్రస్తావనమైనా సరే సమాధి నుంచి ప్రారంభమవుతుంది, తీర్పు ఆఖిరతులో జరుగుతుంది. కానీ ఎవడైతే సమాధిలో సఫలీకృతుడవుతాడో వాడే మిగతా మజిలీలను కూడా సజావుగా దాటుకుంటూ పోతాడు. మరి నా గతి ఈ సమాధిలో ఏమవుతుందో అని తెలుసుకుని ఏడుస్తున్నాను అన్నారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అల్లుడు, అషరే ముబషిరాలో ఒకడు. అలాంటి ఉస్మాన్ గని రదియల్లాహు తఆలా అన్హు ఆ సమాధులు చూస్తే ఏడుస్తున్నాడంటే ఎప్పుడైనా మనకు ఏడుపు వచ్చిందా అండి? మేము నమ్మాము అనే భ్రమలో ఉన్నాం నిజంగా చెప్పాలంటే. పోనీ ఏ నమాజులోనే ఒక్క నమాజులో ఒక్క కన్నీటి బిందువు రాలిందా మనకు? సోదరులారా, ఎంతో వ్యత్యాసం ఉంది ఆనాటి విశ్వాసానికి ఈనాటి మన విశ్వాసానికి. అందుకని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, రదియల్లాహు అన్హు వ రదు అన్, నేను వాళ్ళని ఇష్టపడ్డాను, వాళ్ళు నన్ను ఇష్టపడ్డారు అని.